ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలో చింతకాని మండలంలో పొద్దుటూరు గ్రామంలో పేదలకు సన్నబియ్యం పంపిణీ చేసిన తహసీల్దార్ అనంతరాజు, మండల కాంగ్రెస్ నాయకులు.
అమ్మ, ప్రజలందరికీ కూడా గవర్నమెంట్ నుంచి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, భట్టి గారు ప్రత్యేకంగా అందరికి కూడా సన్న బియ్యం కావాలని చెప్పేసి, అందరికీ ప్రజలు లావు బియ్యం తినలేకపోతున్నారని చెప్పేసి మీకు సన్న బియ్యం ఏర్పాటు చేశారు. అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా బియ్యం ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా ఇంతకుముందు ఆరు కిలోలు ఎలా ఇచ్చారో ఇప్పుడు కూడా అదే ఆరు కిలోల చొప్పున మీ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఆరు కిలోల చొప్పున వస్తాయి. బియ్యం తగ్గవు. అందరికి కూడా ప్రభుత్వం తరపు నుంచి మన నియోజకవర్గం ఉప ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా కూడా అందరికి క్షేమం కోరేసేసి ఇప్పిస్తున్నారు. కాబట్టి బియ్యం అమ్ముకోకుండా అందరు తినాలని మేము మీ అందరినీ ప్రార్థిస్తున్నాం. కొత్త రేషన్ కార్డులు కూడా అందరికీ ఇస్తాము, ఏ ఇబ్బంది లేదు. మీకు పిల్లలు ఉంటే వాళ్ళని ఎక్కిస్తాం. కొత్త రేషన్ కార్డులు కూడా ఎంక్వైరీ నడుస్తుంది, వాటిని కూడా మీకు కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. ఓకేనా? అది అన్ని పథకాలు కూడా మన భట్టి గారి దగ్గర ఉండి అన్ని ఇప్పిస్తున్నారు.